ఈ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మరియు జిల్లా నాయకులు గుంటూరు పశ్చిమ మండలం తురకపాలెం గ్రామంలో అసాధారణ స్థాయిలో జరుగుతున్న మరణాలను పరిశీలించి మరణించిన వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా సిహెచ్ బాబురావు తురకపాలెం గ్రామంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. అలాగే ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి వై నేతాజీ, కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్ భావన్ నారాయణ, కె నళినీకాంత్, జిల్లా కమిటీ సభ్యులు బి ముత్యాలరావు, కె శ్రీనివాసరావు, నాయకులు షేక్ కాసిం షహీద్, పి సాంబశివరావు, షేక్ బాషా, దొడ్డా దీన్రాజు, షేక్ మస్తాన్ వలీ, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు సమీపంలోని తురకపాలెం గ్రామంలో గత మూడు నాలుగు నెలల్లో ఆకస్మికంగా మృత్యువాత పడతా ఉన్నారు. దాదాపు యాభై మంది చనిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. ఆ కుటుంబాలను పరామర్శించాం. ఇది వాస్తవం. గత సంవత్సర కాలంలో చూసుకుంటే అది వంద మంది వరకు కూడా సంఖ్య ఉండొచ్చు. ఇది సహజ మరణాలు కాదు. తీవ్రమైనటువంటి అస్వస్థతతో తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా చనిపోతూ ఉన్నారు. అంతు పట్టట్ల. ప్రభుత్వం ఇది ముందుగానే గమనించాలి. ఎందుకంటే ఇది ఒక నెల ఒక రోజులో జరిగింది కాదు. వార్తలు వస్తున్నాయి, సమాచారం వస్తూ ఉంది, వాళ్ళకి ఇంకా ఎక్కువ సమాచారం ఉంది. ముందుగానే ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ మేలుకుని ఉంటే చాలామంది ప్రాణాలు కాపాడటానికి అవకాశం ఉండేది. ఇంత వైద్యం అభివృద్ధి చెందిన ఈ టైంలో ఆకస్మికంగా అంతుపట్టనటువంటి వ్యాధులతో చనిపోతూ ఉంటే పసిగట్టలేకపోవటం ఏంటి? దాన్ని తగిన నిర్ధారణ చేయాలి. ఇది స్వయంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నియోజకవర్గంలో ఉంది. ఆయన స్వయంగా డాక్టర్ కూడా. మరి ఆయన ఇంతవరకు స్పందించలే. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు వారిని ప్రకటించి ఏదో బృందాన్ని పంపించామన్నారు. ఆయన ఇంతవరకు పర్యటించలే. ఇది స్వయంగా లోకేష్ గారు గుంటూరు జిల్లా మంత్రిగా ఉన్నారు, వారు స్పందించలే. రాష్ట్రంలో పంచాయతీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరి వారు దృష్టి పెట్టల. పంచాయతీల
అక్రమంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను, అక్రమంగా చట్టవిరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్టవిరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. ప్రైవేట్ ప్లాంట్లను చట్టవిరుద్ధంగా అక్రమంగా వేసిన ప్రైవేట్ ప్లాంట్లను, వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా ప్రైవేట్ వేసిన అక్రమ ప్రైవేట్ ప్లాంట్లను, అక్రమంగా చట్టవిరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. వాటర్ ప్లాంట్లను ఆపాలి. వాటర్ ప్రైవేట్ ప్లాంట్లను అక్రమంగా చట్టవిరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను
కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను,
కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. అక్రమంగా చట్ట విరుద్ధంగా ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన వాటర్ ప్లాంట్లను ఆపాలి. ప్రజల ప్రజల రక్షణ లేనటువంటి వాటర్ ప్లాంట్లు ఆపాలి. ప్రజలకు రక్షణ లేని వాటర్ ప్లాంట్లు ఆపాలి.
ఆపాలి క్వారీ మురికి నీరు, క్వారీ మురికి నీరు కాపాడాలి ప్రజల ప్రాణాలను.
ఆపా కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి. వీడియో తీసుకురా.
మూడు నెలల కాలంలోనే యాభై మంది జనం అకాల మరణం, అసహజ మరణం పొందారు. జనం పెట్టల్లా రాలిపోతున్నా ప్రభుత్వంలో మాత్రం చలనం కనపట్లేదు. ఈ గ్రామంలో క్వారీలో ఉన్నటువంటి మురికి నీరుని గ్రామ ప్రజలకి, పేదలకి, దళిత వాడలకి అందించి ప్రజల యొక్క ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. పెద్దవాళ్ళు మాత్రం ప్రైవేటు మోటార్లు పెట్టుకుని గుంటూరుకి నీళ్లు అమ్ముకోవాలి, తురకపాలెం జనం మాత్రం స్వచ్ఛమైన నీళ్లు లేక చచ్చిపోవాలి. ఏంటి వాళ్ళ నీరున్న ఈ గ్రామంలో మద్యం దొరుకుతోంది కానీ స్వచ్ఛమైన మంచినీరు మాత్రం పేదలకి, దళితులకి, గ్రామ ప్రజలకి అందటం లేదు. ఎవరిచ్చారు అనుమతి? ఐదు వందల అడుగుల లోతున బోర్లు వేసి నీరు మొత్తం తోడుకుంటా గ్రామ ప్రజలకి స్వచ్ఛమైన నీరు లేకపోతే ప్రభుత్వానికి కళ్ళు కనపట్లేదా? అధికార యంత్రాంగం నిద్రపోతా ఉందా? ప్రజాప్రతినిధులు కనపట్లేదా? మరి ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, అంటే లక్షల రూపాయల వ్యాపారం చేస్తున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మరి వీటి మీద స్పందించాల్సిన బాధ్యత ఉంది. ఈ క్వారీలో ఉన్నటువంటి గోతుల్లో ఐదుగురు చనిపోయారు. ఇప్పటికీ కూడా క్వారీల్లో వచ్చేటువంటి మురికి నీరుని ఆ క్వారీ గోతుల్లో పెడుతున్నారు. దీన్ని పంచాయతీ వాళ్ళు గొట్టాల ద్వారా ట్యాంకులోకి ఎక్కించి జనానికి సప్లై చేస్తే దురదలు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఎలర్జీలు వస్తున్నాయి. దీంతో జనం చచ్చిపోతున్నారు. దీని మీద విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. సంవత్సరం క్రితమే గ్రామంలో ఉన్నటువంటి దళితులు, పేదలు, యువత, గ్రామస్తులు అందరూ కలిపి కలెక్టర్ గారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. సంవత్సరం క్రితమే మేలుకునుంటే ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదు. ప్రజల ప్రాణాలు కాపాడ.